హాయ్ అండి. ఈరోజు మా పెరట్లో పచ్చిమిరపకాయలు కాసాయి. ఇవి కారం తక్కువ ఉండే లావు పచ్చిమిరపకాయలు. సో దీంతో మీకు చాలా చాలా టేస్టీ అయిన పచ్చిమిరపకాయల కూర చేసి చూపిస్తాను. దీనికోసం మీరు ఈ పచ్చిమిరపకాయలని బాగా కడుక్కొని తర్వాత వాటిని అడ్డంగా కోసేసి దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేసి పొడవుగా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేడి నీళ్ళలో బాగా కడిగి తీసి పెట్టుకుని పక్కనుంచుకోండి. ఆ తర్వాత బాండీలోకి నూనెను వేసి నూనె బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పసుపు, కరివేపాకు దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసి వెల్లుల్లి బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత దీనికి మనం తడి లేకుండా ఆరబెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి ఒకసారి కలిపేసి ఆ తర్వాత ఈ కూర మొత్తానికి సరిపడా ఉప్పుని వేసేసి ఈ క్వాంటిటీకి 1 టీ స్పూన్ షుగర్ పడుతుంది. ఆ షుగర్ని కూడా వేసేసి మూత పెట్టేసి పచ్చిమిరపకాయలు మగ్గేంత వరకు ఉడకనివ్వాలి. ఈ పచ్చిమిరపకాయలు మగ్గడానికి మనకి ఒక 6 నుంచి 8 నిమిషాలు పడుతుంది. ఆ తర్వాత దీనికి వేయించిన నువ్వుల పొడిని చల్లేసి చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసి చక్కగా కలిపేసుకుని డిష్ అవుట్ చేసుకుంటే చాలా చాలా tasty పచ్చిమిరపకాయల కూర రెడీ అయిపోయినట్టే. ఇది ఎంత బాగుంటుంది అంటే ఇది ప్రాసెస్ కష్టమైనా కూడా నేను ఈ మధ్య ఇది ఫ్రీక్వెంట్గా చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.